ఇదే విజయవాడలో ఎప్పుడు జరగని విధంగా మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడు జరగని విధంగా ఎప్పుడు చూడని విధంగా దాదాపుగా నాలుగు వందల కోట్ల పైసలకు ఖర్చు పెట్టి అంబేద్కర్ పార్కును కూడా మీ అందరి కళ్ళ ఎదుటిని ప్రారంభించడము ఫౌండేషన్ స్టోన్ వేయడము ప్రారంభించడము రెండు కూడా జరగ జరిగిన ఘటనలు కూడా చూశారు అదే రకంగా ఇంతకుముందు విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఇంతకు ముందు పోవాలి అని అంటే ఒక్క ఫ్లైఓవర్ కూడా పూర్తి కాని పరిస్థితి నుంచి ఈరోజు ఈ యాభై ఎనిమిది కాల నెలల కాలంలోనే ఆ పెండింగ్లో ఉన్న ఆ ఫ్లైఓవర్ పూర్తి పూర్తి చేయడమే కాకుండా మరో రెండు ఫ్లైఓవర్లు కూడా ఇప్పుడు అదే రోడ్లోనే కనిపిస్తుంది కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కాక కనకదుర్గమ ఫ్లైఓవర్ కూడా కలుపుకుంటే ఇంకొక ఫ్లైఓవర్ ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటినే యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయిపోయిన పరిస్థితులు కూడా కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కనిపిస్తా ఉన్నాయని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా అదే రకంగానే అవుటర్ రింగ్ రోడ్లు ఖాజా నుంచి చిన్నౌటుపల్లెక గుంటూరు ట్రాఫిక్ అంతా కూడా విజయవాడ మీద పోవాల్సిన అవసరం లేకుండా అటు నుంచి అంటే ట్రాఫిక్ అటునుంచే ట్రాఫిక్ పోయేట్టుగా ఆ ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అది కూడా మరో రెండు నెలల్లో ఏకంగా దాన్ని కూడా రిబ్బన్ కట్టి ఓపెన్ చేసే కలి ఓపెన్ చేసే విధంగా ఆ ప్రాజెక్టు కూడా జరుగుతూ ఉన్నాయి పనులు ఇవన్నీ కూడా గతానికి ఇప్పటికీ మధ్య తేడా గమనించి మనం అడుగుతా ఉన్నాం మనమేమో ప్రతి అడుగులోనూ కూడా అభివృద్ధి అంటే ఇది అని చెప్పి ప్రతి ఇంటికి కూడా మంచి జరిగిస్తూ అభివృద్ధిని ప్రతి అడుగులోనూ చూపిస్తూ అడుగులు వేయిస్తా ఉన్నాం మనం అటువైపున మన వ్యతిరేకులందరూ కూడా ఏమీ చెయ్యరు కానీ అభివృద్ధి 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 అని అంటారు